Hi friends, welcome to my channel Kachu Padma Venu vlogs and shorts అండి. ప్లీజ్ మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మా వారు నాకు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారండి. ఏంటంటే బయటికి తీసుకెళ్తా అని చెప్పి మీరు చూస్తున్న ప్లేస్కి తీసుకెళ్లారు. ఈ ప్లేస్ వచ్చేసి మన కరీంనగర్లో ఉంది, beach అన్నమాట, కరీంనగర్ మినీ beach. ఈ ప్లేస్ చూసి నేను కూడా నిజంగా సర్ప్రైజ్ అయ్యానండి. చాలా బాగుంది. కరీంనగర్లో ఉండే వాళ్ళైతే కంపల్సరీ వెళ్ళి విజిట్ చేయండి. మేము ఏంటంటే మాకు టైం లేక మధ్యాహ్నం లంచ్ టైంలో వెళ్ళాము. కాకపోతే ఇది ఈవినింగ్ ఫోర్ థర్టీ కల్లా వెళ్తేనైతే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. నిజంగా beach ఫీలింగ్ వచ్చిందనమాట. అక్కడ గొర్రెలు కాసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి మొత్తం ఓపెన్ ప్లేస్ చూడండి, చూస్తుంటే ఎంత బాగుందంటే మేము వెళ్ళినప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు. అక్కడ బండి పార్క్ చేసి మేమైతే వాటర్ దగ్గరికి వెళ్ళామన్నమాట. వెళ్ళగానే ఆ ఫిషెస్ చూసి చాలా బాధ అనిపించింది. ఏంటంటే ఈ వచ్చిన విజిటర్స్ అందరూ ప్లాస్టిక్ అవి ఇవి పడేయడం వల్ల అవి తిని అలా చనిపోతున్నాయేమో అన్నీ మనం చూస్తూ వెళ్తూ ఉంటే చాలా చనిపోయి ఉన్నాయండి. ఆ వాటర్ చూస్తే అయితే ఎంత సంబరం అనిపించింది చూడండి, చాలా బాగుంది beach. చాలామంది కార్లలో, ఆటోస్లో, బండి పైన వచ్చారు. కాలేజ్ స్టూడెంట్స్ చాలామంది వచ్చారు. మా వారైతే సడన్గా మమ్మల్ని తీసుకెళ్ళేసరికి నిజంగా సర్ప్రైజ్ అయినాం.
రాండి.
చూడండి, మా పాప కూడా వచ్చిందనమాట.
మెల్లగా మెల్లగా.
అలా అలలు కాళ్ళకు తాకుతూ ఉంటే ఎంత హ్యాపీ ఫీల్ అయిందో చూడండి. బాగా ఆడుకుంది చాలాసేపు. తప్పకుండా మా ఛానల్ని ఎంకరేజ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం వలన ఈ beach గురించి తెలిసి చాలామంది వెళ్ళే అవకాశం ఉంటుంది. నిజంగా అండి, చాలా మంచి ఫీలింగ్, ఎంత హాయిగా ఉందో, మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంది. మేమైతే వాటర్లో చాలాసేపు ఉన్నాం అన్నమాట. మేము వెళ్ళినప్పుడు చాలా ఎండగా ఉంది. మేము ఆఫ్టర్నూన్ ఒక టూ టూ థర్టీ అయిందండి అప్పుడు వెళ్ళినాము. చాలా ఎండగా ఉంది. చూడండి, చేపలు అయితే చాలా fishes చనిపోయి ఉన్నాయి సైడ్కి.
ఇగో మినీ beach mini beach అని చేపలు అన్నిటిని చంపేసి.
మేము ఇలా వీడియో తీస్తూ వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ వాటర్ మొత్తం అలలు ఇలా తాకుతూ ఉంటే చాలామంది బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కొంతమంది అయితే రీల్స్ చేస్తున్నారు. మేము కూడా కొన్ని వీడియోస్ పెట్టామన్నమాట.
ఇటు తిరిగి.
చాలా బాగా అనిపించింది. ఇది వర్షం ఎక్కువ పడి ఉండే ఉంటే ఇదంతా ఫుల్ అయిపోయేదంట మా వారు అన్నారు. వాటర్ లేక ఇలా అందరూ వచ్చి విజిట్ చేయడానికి అవకాశం ఉంది. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనం డ్యామ్ దగ్గర మా నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది కదా అండి, తపాలా నరసింహస్వామి టెంపుల్ అక్కడ అన్నమాట. అక్కడ నుండి వెళ్ళొచ్చు. ఇంకా ఇక్కడ పడవలు కూడా ఉన్నాయి. చాలామంది ఫిషెస్ పట్టడానికి వచ్చారనమాట. చేపలు పడుతున్నారు అక్కడ.
ఇంకా ఈ ప్లేస్ అంతా చూస్తుంటే అక్కడే ఉండాలనిపించింది. కానీ ఇంకా మా వారికి లంచ్ టైం అయిపోతుంది అని చెప్పి మేము బయలుదేరాము, రిటర్న్ అయ్యాము. చూడండి ఎంతమంది, మేము వెళ్ళే టైంలో చాలామంది వచ్చారండి అక్కడ. ఫొటోస్ దిగడము, రీల్స్ చేయడము, ఇంకా చాలా బాగా ఎంజాయ్. కొంతమంది అయితే పార్టీ కూడా చేసుకున్నారు. చాలామంది ఫుడ్ ఐటమ్స్ తెచ్చి అందులో పడేయడం ఒకటే నచ్చలేదండి, అంతా బాగుంది. చూడ్డానికి వెళ్ళినప్పుడు మనం అలాంటి పనులు చేయకుండా వాటర్లో ఉండే వాటికి జీవులకు అలా హానికరం చేయకుండా మనం మంచిగా ప్రకృతిని కాపాడాలండి. ప్లీజ్ విజిట్ చేయడానికి వెళ్తే అలా ఏం తినొద్దు. ఇలా గొర్రెలు చూడండి, గొర్రెలు కాసే వాళ్ళు ఉన్నారు. ఇంకా ఐస్ క్రీమ్స్ తినేటి అన్నీ అక్కడికి వచ్చాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. మీరు వీలుంటే తప్పకుండా వెళ్ళండి.